ఇదైతే సండే మినీ వ్లాగ్ అండి. ముందు మా ఆయనకి కాఫీ కలిపిచ్చేసి లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఆదివారం కదా ఎక్కువగా చేస్తున్నాను చెప్పి అనుకోకండి. ఆ రోజు సింపుల్గానే చేశాను అనమాట. రైస్ చేసి ఉప్మా చేసి ఎగ్ డ్రాప్ కర్రీ కింద అయితే తయారు చేశాను. మ్యాటర్ ఏంటంటే ఆ రోజు మేము మధ్యాహ్నంగా పెళ్లికి వెళ్ళాలి. అందుకని చెప్పేసి మా ఆయన ఉదయాన్నే ఒక ఎయిట్ ఓ క్లాక్ షాప్కి వెళ్ళిపోతానన్నారని చెప్పేసి మధ్యాహ్నం వరకు ఉండలేదని చెప్పేసి నేను కొంచెం అయితే చేసి బాక్స్ పెట్టేశానండి. మధ్యాహ్నం మూడు గంటలకైతే పెళ్ళి అనమాట. ఎప్పట్లాగానే మేము పెళ్లికి వెళ్ళాల్సింది రాత్రి రిసెప్షన్కి అయితే వెళ్ళాము. ఇంకా ముందు రోజు షాప్కి వెళ్ళి నైట్ వచ్చేటప్పుడు నైన్ థర్టీ అయిపోయింది అనమాట. సామాను ఎక్కువ ఉండిపోతే సామాను తోమేసి కిచెన్ అయితే క్లీన్ చేస్తున్నాను. ఈ విధంగా కార్నర్లో చాలా ఆయిల్ మార్కులు అయితే పట్టేసి బాగా టైట్గా బిగిసిపోయి ఉన్నాయన్నమాట. ఏ విధంగా క్లీన్ చేసినా పోవడం లేదని చెప్పేసి ఇంక నేను ఈ లిక్విడ్ వేసి ఒక రెండు నిమిషాలు అలా వదిలేసి తర్వాత తుడిచానండి. చూడండి టైల్స్ బాగా క్లీన్ అయిపోయాయి. చాలా చక్కగా కూడా కొత్త టైల్స్ లా కనిపిస్తున్నాయి కదా. ఇంకా నేనైతే ఈ టైల్స్ క్లీన్ చేయడం కోసం అని చెప్పేసి బెటర్ మ్యాజిక్ వారి మ్యాజిక్ టైల్స్ క్లీనర్ అయితే తీసుకున్నానండి. చాలా ఈజీగా టైల్స్ మీద ఉన్న మరకలన్నీ పోయాయి. మీకు ఇది కావాలనుకుంటే కనుక ఫస్ట్ కమెంట్లో నెంబర్ పిన్ చేసి పెట్టాను చూడండి.